సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 గాంధీ జయంతి వరకు అన్ని పట్టణాల్లో, అన్ని గ్రామాల్లో, వీధి వీధిన, వార్డు వార్డున స్వచ్ఛతా కార్యక్రమాలు చేపట్టాలని భారత ప్రభుత్వం, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించి ఈ రోజు నుంచి ఆ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమాన్ని తీసుకొని పబ్లిక్ని, పబ్లిక్ రిప్రజెంటేటివ్, ప్రజల్ని, ప్రజాప్రతినిధుల్ని అందరినీ భాగస్వాములను చేస్తూ స్వచ్ఛత హీ సేవ అంటే స్వచ్ఛతగా ఉంచటమే సేవ చేయటం. మనం ఒక దేశానికి సేవ చేస్తున్నామంటే మనం నివసించే ప్రాంతాన్ని, మన చుట్టుపక్కల ప్రాంతాల్ని, మన పట్టణాన్ని, మన వార్డుని, మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని ఇవన్నీ శుభ్రంగా ఉంచటమే సేవ అనేటువంటి భావంతో మనం ఈ 15 రోజులు కార్యక్రమాలను మనం చేపడతాము. అలాగే ఇందులో భాగంగా మనం ఈ పబ్లిక్ పార్టిసిపేషన్ని పెద్ద మొత్తంలో అందరినీ ఇన్వాల్వ్ చేసి శుభ్రత కార్యక్రమాలు చేపట్టడం, ఈ పరిశుభ్ర పనిచేసేటువంటి కార్మికుల పట్ల ఆరోగ్యం పట్ల కూడా ప్రత్యేకమైనటువంటి ఆరోగ్య శిబిరాలు నిర్వహించి వారి ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించటం, ఈ కార్యక్రమాలన్నీ కూడా మనం చేయబోతున్నాం. రోజు రోజుకి ఒక్కొక్క కార్యక్రమం చేయబోతున్నాం. ఈ రోజున మనం ఈ మానవాహారము మరియు ర్యాలీ చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రతిరోజు జరిగే కార్యక్రమంలో కూడా అందరూ పాల్గొని మన మడకశిర పట్టణాన్ని శుభ్రంగా ఉంచడానికి ప్రతి ఒక్కరూ వారి వారి తోడ్పాటును అందిస్తారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ అందరినీ ఆహ్వానిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొనమని మరొకసారి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా ప్రత్యేకంగా మడకశిర నగర పంచాయతీ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.